రాబోయే మార్చి నెల సాధారణంగా ఎండలతో మండిపోతుందేమో కానీ ఈసారి మాత్రం బాక్సాఫీస్ వద్ద సినిమాల వేడితో రగిలిపోవడం ఖాయంగా కనిపిస్తుంది. ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఎన్నడూ లేని విధంగా మూడు భారీ పాన్ ఇండియా సినిమాలు ఒకే నెలలో, అదే కేవలం వారం రోజుల వ్యవధిలో తలపడబోతున్నాయి. సినిమాల మధ్య పోటీ సహజమే అయినప్పటికీ ఈసారి జరగబోయేది మాత్రం మామూలు యుద్ధం కాదు మరి. ఇది బాక్సాఫీస్ సునామీ అని ట్రేడ్ వర్గాలు ఇప్పటికే విశ్లేషిస్తున్నాయి కూడా. ముఖ్యంగా అందరి కళ్ళు దురంధర్ టూ పైనే ఉన్నాయి. మార్చి పంతొమ్మిదిన విడుదల కాబోతున్న ఈ చిత్రంపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. పార్ట్ వన్ ఏకంగా పదమూడు వందల కోట్ల రూపాయలు వసూలు చేసి రికార్డులు తిరగరాయగా ఇప్పుడు సీక్వెల్ అంతకు మించి ఉండబోతుందని టాక్ వినిపిస్తుంది. ఈసారి ఏకంగా రెండు వేల కోట్ల క్లబ్ టార్గెట్గా అన్ని ప్రధాన భారతీయ భాషల్లో ఈ సినిమా రిలీజ్ అవుతుండడంతో ఓపెనింగ్స్ ఏ రేంజ్లో ఉంటాయోనని సినీ విశ్లేషకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే అదే మార్చి పంతొమ్మిదిన రాకింగ్ స్టార్ యష్ నటిస్తున్న టాక్సిక్ సినిమా కూడా బరిలోకి దిగడం అసలు ట్విస్ట్. కేజీఎఫ్ తర్వాత యష్ నుండి వస్తున్న సినిమా కావడంతో దీనిపై హైప్ బీభత్సంగా ఉంది. ఒక పక్క రెండు వేల కోట్ల టార్గెట్తో వస్తున్న దురంధర్ టూ, మరోపక్క మాస్ ఇమేజ్తో వస్తున్న టాక్సిక్. అయితే ఈ రెండు ఒకే రోజున ఢీకొనడంతో థియేటర్ల సర్దుబాటు, కలెక్షన్ల పోటీ ఊహకందడం లేదు. ఈ క్లాష్ పాన్ ఇండియా వైడ్గా హాట్ టాపిక్గా మారింది. ఈ వేడి చల్లారక ముందే సరిగ్గా వారం రోజుల తరువాత అంటే మార్చి ఇరవై ఏడున గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పెద్దితో బాక్సాఫీస్ వేట మొదలు పెట్టనున్నాడు. ఇప్పటికే రామ్ చరణ్ క్రేజ్ గ్లోబల్ స్థాయిలో ఉండడం, దానికి తోడు పెద్ది సినిమాపై ఉన్న ఎక్స్పెక్టేషన్స్ పీక్స్ లో ఉండడంతో రికార్డులు బద్దలవ్వడం ఖాయమని ఫ్యాన్స్ ఇప్పటికే ఫిక్స్ అయ్యారు కూడా. ముందు వారం వచ్చిన రెండు భారీ సినిమాల ప్రభావం ఉన్నప్పటికీ చరణ్ స్టామినాతో సోలో రికార్డులు క్రియేట్ చేయడం ఖాయమని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. మొత్తానికి మార్చి నెల సినీ ప్రేమికులకు పండగే అయినా డిస్ట్రిబ్యూటర్లకు అలాగే థియేటర్ యాజమాన్యాలకు మాత్రం పెద్ద సవాలుగా మారనుంది. దురంధర్ టూ, టాక్సిక్, పెద్ది ఈ మూడు సినిమాలు వేటికి వాటికే ప్రత్యేకం. మరి ఈ ముక్కోణపు పోటీలో అంతిమంగా బాక్సాఫీస్ కింగ్గా ఎవరు నిలుస్తారో, ఎవరు ఎన్ని వేల కోట్లు కొల్లగడతారో తెలియాలంటే మార్చి వరకు వెయిట్ చేయాల్సిందే.